అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 17 నుండి 23 వరకు గల రాసుల యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. నమో వెంకటేశాయ పరబ్రహ్మ పరమాత్మనే సర్వారిష్ట నివారాయ సకల శత్రు నివారణ. 12 రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో, గ్రహ పరిష్కారాలేమిటి అన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శించండి మరియు అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మరి కాబట్టి ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కుజ మరియు శని గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఎక్కువగా మీ యొక్క వ్యవహార వ్యాపారంలో అధికమైన ధనలాభాలు కలిగి ఉంటారు. చేపట్టిన పనులలో విజయం సాధించగలరు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. భూ సంబంధిత వ్యవహారంలో చిక్కులన్నీ తొలగిపోయి సుఖమైన జీవనం గడపగలరు. మీ యొక్క భార్య తరపున వారి నుండి స్థిరాస్తి విషయంలో మీకు లాభాలు కలిగి ఉంటాయి. గృహ నిర్మాణ పనులు వేగవంతం కాగలవు. విద్యా ఉద్యోగంలో అనుకున్న ఫలితాలు కలగగలవు. ధార్మికమైన సేవలో మీరు పాల్గొంటారు. వ్యాపారంలో అవసరానికి తగిన పెట్టుబడులు మీకు అందగలవు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీకు మంచి బాధ్యతలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. కానీ కొద్దిగా చెడు గ్రహచార స్థితి వలన ఈ వారం మొదట్లో కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. స్వల్ప అవరోధాలు కలిగి ఉన్నందువలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి ఈ వారం ఆదాయం అనేది బాగా ఉంటుంది. సినీ రంగంలో ఉన్నవారికి అధికమైన ఇబ్బందులు కలిగి ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ వారం అధికారులతో, తోటి నాయకులతో అనుకూలంగా లేక వారితో విభేదాలు కలిగి ఉంటారు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి దోష నివారణ గురించి కుజ రాహు గ్రహాలకు మరియు సుబ్రహ్మణ్య స్వామికి మల్లెపూలతో అర్చన చేసి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారు ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుడు బలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవహారంలో మంచి ఆదాయం అనేది ఉంటుంది. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు చదువు యందు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. పరీక్షలలో ఉన్నతంగా ఉత్తీర్ణులు కాగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆ యొక్క ప్రయత్నంలో మంచి స్థానం మీకు లభించేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు వైదిక పురోహిత వృత్తుల వారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. Beautician, fashion design, embroidery, stationery, tailoring, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, నిత్యావసర వస్తువులు అమ్మేవారికి, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు ఇత్యాది వస్తువులు అమ్మేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ధనలాభం అనేది కలిగి ఉంటారు. Electrical, computer, editing, photography, editing, direction, electrician, civil engineering మరియు వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది ఈ వారం కలిగి ఉంటారు. మరియు వాహన లాభం, స్థలయోగం, ధనయోగం, గృహయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Singapore, Dubai, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ వారం భూలక్ష్మీదేవి పూజను మీరు చెయ్యండి, మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార స్థితిలో ఈ వారం ఈ రాశి వారికి విద్య, ఉద్యోగంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉండటం వలన అధికమైనటువంటి యొక్క అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరి కావున బుధుడు అనుకూలమైన స్థితిలో ఉండటం వలన మంచి ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి యొక్క సమస్యలు కూడా ఈ వారం పరిష్కారం కాగలవు. ఇబ్బందులు కలుగుతున్నటువంటి సమయంలో కూడా మీ స్నేహితుల వలన మీకు సహాయం అనేది మీకు లభించగలదు. ఆకస్మికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి వారి యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు అనుకూలం కాగలవు. గృహంలో శుభకార్యాలు జరగగలవు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. నూతన వ్యాపారాలు మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వగలవు. వ్యాపార విషయంలో ఆటంకాలను అధిగమించి మంచి లాభాలు మీరు కలుగజేసుకుంటారు. మీ యొక్క ఉద్యోగంలో మంచి హోదా మీకు లభించేటువంటి గ్రహస్థితి కలదు. నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, మరియు beautician, fashion design, embroidery, tailoring, stationery మరియు హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది వస్త్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఇతరత్ర వేరే రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారు దుర్గా దేవాలయంలో అమ్మవారి పూజను జరిపించడం వలన మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో, వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి మీరు అనుకున్నట్టుగా మంచి ధనలాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఆసక్తికర విషయాలు మిమ్మలను ఆనందపరుస్తూ ఉంటాయి. మరియు గృహం మరియు స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. భవిష్యత్తులో మంచి లాభాలు మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఉండగలరు. మీ యొక్క వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. ముఖ్యమైనటువంటి యొక్క పనులు నిదానముగా మీరు పూర్తి చేస్తారు. విద్యార్థులకు నూతన అవకాశాలు ఎక్కువగా రాగలవు. మరియు ఉద్యోగంలో పనిచేసే వారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించే గ్రహస్థితి ఈ వారం మీకు కలిగి ఉంది. శ్రమకు తగ్గ ఫలితం మీకు కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అవకాశాలు రాగలవు. చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు ఈ వారం చివరిలో కొద్దిగా ఇబ్బంది కలిగినా కానీ చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారు వీలుంటే అరసువెల్లి సూర్యనారాయణ స్వామి యొక్క దేవాలయాన్ని మీరు దర్శించిరండి. అనుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధ గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి మంచి అభివృద్ధి అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఏదో రూపకంగా ధన రాబడి అనేది మీకు కలగగలదు. ఎక్కువగా దైవ కార్యాలలో ఉండటం వలన, ఆధ్యాత్మికమైన విషయాలలో పాల్గొనడం వలన మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు కలిగి ఉంటారు. సంఘములో అధికమైన కీర్తి ప్రతిష్టలు కలిగి మీ మాటకు తిరుగు లేకుండా ఉండగలరు. మంచి ఆలోచన కలిగి మీ యొక్క వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి స్థిరత్వం అనేది ఏర్పడగలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ఆదరణ వలన మంచి స్థానం మీకు లభించగలదు. అనుకోకుండా మానసిక చికాకులు మీకు కలుగుతున్నా కానీ శుభగ్రహ స్థితి వలన అవన్నీ కూడా నివారణం కాగలవు. మరియు సోమవారం రోజు చంద్రగ్రహానికి పూజలు జరిపించి బియ్యం మరియు మంచి ముత్యం దానం చేసిన చాలా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈ వారం గ్రహచార గోచార స్థితిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఆనందంతో మీరు ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కుజగ్రహం యొక్క స్థితిగతుల వలన అనుకూలమైన ఫలితాలు లేక కొంత ఇబ్బందులకు గురి కాగలరు. కావున కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారు అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం వలన లేదా పూజ చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో బుధుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విద్యార్థులు ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలగగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. Electrical, computer editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, tailoring మరియు కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు ఎలక్ట్రీషియన్ మరియు welding, winding, motor mechanic, civil engineering ఇత్యాది రంగంలో ఉన్నవారికి, ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారు గ్రహచార గోచార స్థితిలో శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు అధికమైన ఆదాయం ఈ వారం కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గృహాలు, స్థలాలు అమ్మకం బాగా జరిగి అనుకూలమైన ఫలితాలు కలిగి సంతోషకరమైన జీవనం మీరు గడపగలరు. మరియు విద్యార్థులు చదువులో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవి లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. గ్రహచార శుభస్థితి వలన కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తారు. వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలగగలవు. మరియు స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి, రాగి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు electrical, computer, editing, photography, direction మరియు electrician, welding, winding, motor mechanic మరియు సివిల్ ఇంజనీరింగ్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన శ్రమతో కూడిన లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి గ్రహచార విశేషము చేత అధికమైనటువంటి యొక్క ఆదాయం అనేది మీకు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారు తప్పనిసరిగా కాలభైరవ స్వామి యొక్క పూజ చేసుకోవడం వలన మరియు ఆ దేవాలయాన్ని దర్శించడం వలన చాలా మంచి ఫలితాలు ఈ వారం మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ మరియు రాహుగ్రహముల యొక్క అనుకూలంగా లేవు కాబట్టి మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో కానీ అధికమైన నష్టాలు అనేటివి కలగగలవు. మరియు వాహన గండాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. కుటుంబంలో అందరూ కూడా చెడు ఫలితాల వలన ఒకరికొకరికి పడక అధికమైన చింత, చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా ఎదుగుదల లేకుండా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు రావడానికి ఆటంకాలు ఏర్పడగలవు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కొద్దిగా అశాంతికి గురి కాగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు అనగా స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు తినుబండారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు లేక కొద్దిగా విచారంతో ఉంటారు. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారు తప్పనిసరిగా మహాలక్ష్మి దేవాలయాన్ని మీరు దర్శించడం వలన అనుకూలమైన ఫలితాలు ఈ వారం మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. గృహానికి కానీ బయట వ్యవహారంలో కానీ అప్పుల వారికి కానీ ఇచ్చేటువంటి యొక్క ధనం విషయంలో అధికంగా ఖర్చు కాగలదు. కుటుంబంలో సంబంధీకుల చేత కొద్దిగా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పక్కవారి చేత తోటి ఉద్యోగస్తులతో అధికారులతో కానీ అధికమైన గొడవలు అనేటివి కలుగుట వలన కొద్దిగా అశాంతికి గురి కాగలరు. మరియు ఉద్యోగ ప్రయత్నం ఫలించకుండా ఉంటుంది. దంపతుల మధ్య చిన్న చిన్న సమస్యలు అనేటివి రాగలవు. కోర్టు, భూమి ఇత్యాది యొక్క సమస్యల వలన విపరీతమైన చెడు ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వ్యాపారం అనేది అనుకూలంగా ఉండక కొంత విచారానికి లోను కాగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, civil engineering ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు చిరు వ్యాపారాలు చేసేవారికి, ఇతరత్ర వ్యాపార రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉండటం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటానికి, మంచి శుభ ఫలితాలు మీకు కలగటానికి గురువు మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు బియ్యం దానం చేయడం వలన ఈ యొక్క వారం మంచి ఫలితాలు మీకు కలిగి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారు శనేశ్వర క్షేత్రాన్ని దర్శించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని రాహుగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ధన నష్టం అధికంగా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఏర్పడగలవు. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కుటుంబంలో కొద్దిగా విభేదాలు రాగలవు. విద్యార్థులు చదువులు చాలా వెనుకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. మరియు చిన్న చిన్న చేతి వృత్తుల వారికి గ్రహస్థితి మరియు ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ మరియు స్టేషనరీ, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, బట్టల వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి రాహుగ్రహానికి సంబంధించిన మినుములు, శని గ్రహానికి సంబంధించినటువంటి యొక్క నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఈ వారం విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. కాబట్టి మీరు శని మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు మరియు మినుములు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారు ఆవు పాలతో శివునికి అభిషేకం చేయించుకోవడం వలన ఈ వారం మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని బుధ గ్రహముల యొక్క స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు మిత్రులతో కలయిక, బంధువుల రాక అధికంగా ఉంటుంది. ఎక్కువగా బంధువులను నమ్ముకోవడం వలన అధికంగా మీరు మోసపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో ఉన్నతమైన పదవి లభించగలదు. మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఎక్కువగా ధనం విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఖర్చు అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా పెద్దల సలహా తీసుకొని ఆ యొక్క పని చేయడం వలన మీకు మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు అనేక రకాలైనటువంటి చేతి వృత్తుల వారికి మంచి ఆదాయం అనేది ఈ వారం మీకు కలగగలదు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మరియు రియల్ ఎస్టేట్ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఎలక్ట్రీషియన్ మరియు వెల్డింగ్, బైండింగ్, సివిల్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, కిరాణం, టైలరింగ్, స్టేషనరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారు గురువారం దత్తాత్రేయ స్వామి యొక్క దేవాలయం దర్శించడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఈ రాశి వారికి చంద్ర, గురు, శని గ్రహాల యొక్క కలయిక వలన అధికమైన మనోవిచారం అనేది ఉంటుంది. వ్యాపారములు వెనుకబడి ఉంటారు. అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు చెడు అలవాట్లకు గురి కావడం వలన మనోవిచారం అధికంగా ఉండగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి లాభాలు లేక అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కొద్దిగా గొడవలు ఏర్పడగలవు. మరియు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టుట మరియు అనేక రకాలైనటువంటి యొక్క పనుల యందు అధికమైన ధన నష్టం అనేది కలిగి గృహంలో కొద్దిగా చిక్కులు ఏర్పడగలవు. విదేశాలలో నివసించే వారికి ఈ యొక్క వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి అధికమైన ధన నష్టానికి గురి కాగలరు. కాబట్టి మరి మీరు చేయవలసినటువంటి యొక్క పని గురు మరియు చంద్రగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు శనగలు దానం చేయడం వలన అనేక రకాలుగా మీకు శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఈ రాశి వారు గ్రహచార దోష నివారణ గురించి చేయవలసినటువంటి యొక్క పని కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.